Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. 37వ కీర్తన 4వ చరణం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు మన హృదయ వాంఛలను తీర్చువారై ఉన్నారు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు కూడా సఫలపరుస్తానని, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తానని ప్రభు వాగ్దానం చేశారు. ఆయన మన హృదయ వాంఛలను తీర్చే దేవుడు. నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరమిచ్చేదను. నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేస్తానని ప్రభువు తెలియపరిచారు. మన హృదయ వాంఛలను మన తల్లిదండ్రులు, మన స్నేహితులు ఎవరు తీర్చకపోవచ్చేమో కానీ మనము ప్రభువు మీద ఆధారపడినప్పుడు ఆయనే మన హృదయ వాంఛలను తీర్చేవారు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు, మినిస్ట్రీస్ కాజా. May God bless you.